Hi, hello, నమస్తే, welcome to Manam TV. Kodali Nani politics కి గుడ్ బై చెప్పారనే వార్తలు వినపడుతున్నాయి. అసలు అది ఎంతవరకు నిజం? మొన్న చూసుకుంటే విజయసాయి రెడ్డి, ఈ రోజు kodali nani వరుసగా వైసీపీలో ఎందుకు పాలిటిక్స్ కి గుడ్ బై చెప్తున్నారు? అసలు దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు senior political analyst Lalit Kumar గారు. సార్ నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, kodali nani political కి గుడ్ బై చెప్పారు అనే వార్తలు వినపడుతున్నాయి, ఇది నిజమేనా సార్?
ఇప్పుడు kodali nani వయసు 52-53 ఉంటుంది. కానీ ఇటీవల వాళ్ళ వైసీపీ పార్టీకి మొన్న ఎలక్షన్స్లో ఘోరాతి ఘోరమైన ఓటమి చవి చూశారు.
అవును.
వాళ్లకు 151 సీట్ల నుంచి 11 సీట్లకు పరిమితమయ్యారు. దీంతో అప్పటికే వైసీపీలో ఉన్న కొంతమందికి వైసీపీ పార్టీ యొక్క వాళ్ళు చేసే పనులు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి మెంటాలిటీ కానివ్వండి, ఇవన్నీ చూసి ఎప్పుడు బయటకు వచ్చేద్దామని వెయిట్ చూసిన వాళ్ళు కొంతమంది. కాకపోతే అధికారం ఉంది కాబట్టి 5 years continue అయ్యారు.
ఓకే.
కంటిన్యూ అయిన తర్వాత ఎప్పుడైతే ఓటమి చెందారో అప్పుడు చాలా వరకు జగన్మోహన్ రెడ్డి విధానాలను, ప్రభుత్వ విధానాలను వ్యతిరేకించిన వాళ్ళంతా బయటకు వచ్చేసి టీడీపీ పార్టీలోను కొంతమంది అయితే ఎన్నికల ముందే వచ్చేసారు టీడీపీలోకి, జనసేనలోకి.
ఓకే.
తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత కొంతమంది మెల్లిమెల్లిగా రిజైన్ చేసుకుంటూ వీళ్ళు చేసిన చేష్టలేంటి, వీళ్ళ వల్ల వీళ్ళు నష్టపోయారు, వాళ్ళ కెరియర్ నష్టపోయింది.
సార్, భారతదేశ చరిత్రలో ఇంత ఘోరమైన ఓటమి ఎప్పుడైనా ఉందా సార్?
అంటే ఇక్కడ రెండు ఉన్నాయి దీంట్లో. విజయము అలాగే పొందాడు
ఓకే.
ఇతను జగన్మోహన్ Reddy.
Jaganmohan.
ఏంటంటే విజయం కూడా ఇలాగే పొంది 151 సీట్లు
ఓకే.
విజయం అలాగే పొందాడు, పతనం కూడా అలాగే అయ్యాడు. ఈ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ ఈ విజయము పొందలేదు, ఈ పతనము పొందలేదు.
ఓకే.
మిగతా దేశంలో ఉన్న రాజకీయ పార్టీలన్నిటికీ వైసీపీ పార్టీ పాలన, జగన్మోహన్ రెడ్డి పతనం, విజయం పతనం ఒక కేస్ స్టడీ అవుతుంది.
ఓకే.
మనం ఒక రాష్ట్రాలను ఎలా పరిపాలించకూడదు అనే దాని మీద జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనను మనము ఒక కేస్ స్టడీగా పెట్టుకోవచ్చు.
ఓకే.
అతను గెలవడానికి ఎంతైతే కష్టపడ్డాడో, గెలిచిన తర్వాత నేను గెలిచిపోయాను అని చెప్పేసి, అంటే ఓ పర్వతం మీదకి ఎక్కేశాడు. ఎక్కేశాను అనుకుని అక్కడ ఉండిపోయాడు. కానీ దిగటం తెల్ల ఆయనకి. అంటే గెలిచాడు, సీఎం అయ్యాడు, ఎట్లా పరిపాలించాలని తెలియలేదు. ఆ 5 ఏళ్ళు ఎంజాయ్ చేశాడు. ఈయన ప్యాలెస్లో ఉండిపోయాడు రాజు. ఈయన మంత్రులు కథ వీళ్ళంతా వ్యవహారం అంతా ఎమ్మెల్యేలు మంత్రులు ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు జనాల ఆస్తులను ఫ్రై చేసుకుని తినేశారు. చివరికి వచ్చేసరికి చూస్తే జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి చూస్తే ఎలక్షన్స్కి 11 సీట్లు వచ్చాయి. దీంతో ఏమైందంటే చాలా వరకు కూడా కొంతమంది నిన్ననే మొన్న విజయసాయి రెడ్డి గారు కూడా నాకు రాజకీయాల స్వస్తి చెప్తున్నాను అని చెప్పేసి ఆయన కూడా బయటకు వచ్చారు. అంటే ఒక్కోటొక్కోటి వీళ్ళు చేసిన అరాచకాలు, స్కాములు, ల్యాండ్ కబ్జాలు, ప్లస్ కంపెనీలను చెరపట్టడం ఒకటి, ఇట్లా చాలా ఉన్నాయి, ఒకటి కాదు. లిక్కర్ కానీ ఇసుకలో విషయం కానీ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. దీంతో ఏమవుతుందంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నిటి మీద ఎంక్వైరీ చేసుకుంటూ ఒక్కోటి ఒక్కోటి ఆల్ ఎవిడెన్సెస్ను కలెక్ట్ చేసేసి వాళ్ళ మీద కేసెస్ ఫైల్ చేస్తాం.
ఓకే.
ఈ నేపథ్యంలో ఒక పెద్ద కేసులో చిక్కుకున్న విజయసాయి రెడ్డి తను చిక్కుకోవడంతో పాటు తన అల్లుణ్ణి కూడా చిక్కిచ్చాడు దాంట్లో, అరబిందో సంబంధించి.
ఓకే.
ఆ బిడ్డనిచ్చిన అల్లుడిది అది. దాంతో నేను చేసిన పనుల వల్ల నా అల్లుడు బలవుతున్నాడు అనే ఉద్దేశంతో అక్కడి నుంచి బయటపడడానికి తను రాజకీయాలకు స్వస్తి చెప్తున్నానని చెప్పేసి ఆయన ప్రకటించి వ్యవసాయం చేసుకుంటానని చెప్పేసి వెళ్ళిపోయాడు. తర్వాత ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్ ఏంటంటే గుడివాడ ఎమ్మెల్యే kodali nani రిజైన్ చేస్తున్నాడు అని.
అవును.
ఆయన కూడా ఏంటంటే కొన్ని హెల్త్ పరమైన సమస్యలు ఉన్నాయని వినికిడి,
ఓకే.
అదొకటి. ఇప్పుడు అధికారంలో లేరు. చంద్రబాబు నాయుడిని, లోకేష్ని kodali nani తిట్టినట్లుగా ఈ భూమి మీద ఎవరూ తిట్టిండరు.
అవును సార్.
ఈ భూమి మీద మనిషి అనేవాడు ఎవరూ తిట్టిండరు.
అవును.
అట్లాగే kodali nani పవన్ కళ్యాణ్ను కూడా చాలా దారుణాతి దారుణంగా ఈ పత్రికలో కూడా రాయలేని, అసలు టీవీలలో చూపించలేని భాషలు వాడేశాడు. దాంతో అతను కూడా ఓటమి చెందాడు. ఇప్పుడేంటి వీళ్ళ అనుచరులు గుడివాడలో చేసిన వ్యాఖ్యలేంటి, వాళ్ళు చేసిన సంబంధించిన కబ్జాలు కానివ్వండి, ఇతరత్ర కేసులు అన్ని అనుచరుల మీద కూడా కేసులు ఫైల్ అవుతున్నాయి. ఇప్పుడు తనకున్న ఏకైక మార్గం ఏంటంటే ఇప్పుడు వేరే ఏ రాజకీయ పార్టీలకి వెళ్ళలేడు. ఉన్న పార్టీలు ఏంటి? ప్రధానంగా మనకి బీజేపీ, టీడీపీ, జనసేన, కాంగ్రెస్, ఈ 4 పార్టీలు.
అవును
యాక్టివ్గా ఉండేది ఈ 3 పార్టీలే. ఈ 3 పార్టీలకి ఎంట్రీ ఉండదు.
అవును.
తెలుగుదేశం, జనసేన, బీజేపీలోకి ఎంట్రీ ఉండదు. ఎందుకంటే వీళ్ళు ఆ డ్యామేజ్ కొడాలి నానిని చేర్చుకొని వీళ్ళు డ్యామేజ్ కాలేరు. kodali nani వ్యవహార శైలి, తన భాష ఎలాంటిదో ప్రపంచమంతా చూసింది
తులసివనంలో గంజాయి మొక్క అనొచ్చు వస్తే.
అంటారు. ఇక్కడ అతన్ని చేర్చుకోవడం వల్ల వీళ్లకు నష్టం తెప్పితే లాభం లేదు. అదొకటి. వీళ్ళు పొత్తులో ఉన్నారు. పొత్తులో ఉన్నప్పుడు టీడీపీ పార్టీ బలమైన పార్టీ, బీజేపీకి అవసరమైన పార్టీ. ఇప్పుడు అటువంటి చంద్రబాబు నాయుడిని దారుణాతి దారుణంగా దూషించిన వ్యక్తిని వాళ్ళు చేర్చుకోలేరు బీజేపీ కూడా. ఇంకా జనసేన అసలు రానివ్వదు. టీడీపీలో ఇంకా ఎక్స్పెక్ట్ చేయలేము మనం దాన్ని, అయిపోయింది. అంటే అన్ని పరిధులు దాటాడు. అంటే రాజకీయాల్లో విమర్శ అనేది ఒక స్థాయి, ఒక రేంజ్ ఉంటుంది, ఒక రేంజ్కి ఉంటుంది. ఆ స్థాయిని బట్టి, మనిషిని బట్టి కూడా మనం ఆ భాష పదాలు వాడాలి. చిన్న పెద్ద వయసులో, చిన్న పెద్ద హోదాలో, చిన్న పెద్ద చూసుకొని విమర్శలు చేయొచ్చు ఏదైనా కూడా.
అవును అవును.
దానికి ఒక పరిధి ఉంటుంది. అన్ని పరిధులు kodali nani దాటేసి ఈరోజు కమ్మ కులంలో కూడా ఒంటరయ్యాడు.
ఓకే
మొత్తం కమ్మ సమాజం మొత్తం కూడా kodali నానిని ఒంటరి చేసి తన పని తాను చేసుకుపోతాం. అంటే అటువంటి పరిస్థితి అతనే కల్పించుకున్నాడు. అతను అన్నాడా, జగన్మోహన్ రెడ్డి అనిపించాడా అనేది పక్కన పెడితే, ఏదేమైనా కూడా తను వ్యక్తిగతంగా తన ప్రొఫైల్ని, తన వ్యక్తిత్వాన్ని సమాజంలో కోల్పోయినట్లే.
సార్, kodali nani అంటేనే డేరింగ్ అండ్ డాషింగ్ ఉన్న లీడర్ అని అంటారు. అంటే ఆయన మాట్లాడే విధానం చూస్తే నిజంగా హెల్త్ ఇష్యూస్ వల్లే తను రిజైన్ చేశాడా, లేకపోతే కూటమి పరిపాలనకి ఏమైనా భయపడి ఉంటాడా?
రిజైన్ చేయలేదు, రిజైన్ చేస్తున్నాడు అనే టాక్. అది ఎంతవరకు అనేది కూటమికి భయం లేదు. కేసులు కేసులు జరుగుతుంటాయండి. వాళ్ళు రిజైన్ చేసినా, రిజైన్ చేయకపోయినా, మీరు ఏ పార్టీలో అయినా చేరినా కేసులు మాత్రం వాళ్ళు ఏదైతే తప్పులు చేశారో అవన్నీ కేసులు వరకు జరుగుతూ ఉంటుంది. కేసుల నుంచి తప్పించుకునే మార్గం లేదు. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే మన మీద వీళ్ళు, మనం ఈ పార్టీలో ఉంటే మనల్ని టార్గెట్గానే ఉంటాయి కదా, మనల్ని మనం చేసిన తప్పులన్నీ వీళ్ళు చేస్తారు. మనము రిజైన్ చేసి ఆ పార్టీకి దూరంగా వెళ్ళిపోతే మన మీద పెట్టే కేసుల ప్రభావం తగ్గుతుంది కదా. అంటే 10 కేసులు ఉన్నాయనుకోండి, ఎట్లా రాజకీయాల్లో లేడు కదా, ప్రధానమైనటువంటి 5 కేసులే కదా, 5 కేసులే పెడతారు కదా, ఇంకొక 5 కేసులు తగ్గుతాయి కదా అనే ఉద్దేశము ఉంటుంది.
ఓకే
అంటే ఆ తీవ్రత తగ్గుతుంది అనే భావనలో వీళ్ళు ఉంటారు. ఆ విధంగా వీళ్ళు ఆ విధంగా ఇలాంటి kodali nani లాంటి వాళ్ళు ఇంకొంతమంది ఉన్నారు వైసీపీలో. అది జగన్మోహన్ రెడ్డి చేయించాడా, పార్టీ చేయించిందా, లేకపోతే వీళ్ళకై వ్యక్తిగతంగా అన్నారే కానీ వాళ్ళ కెరియర్ను మొత్తం కోల్పోయారు. వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి, రోజా వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళకు వైసీపీలో తప్పక ఇంకెక్కడ ఉండలేరు.
సార్, ఈ వరుస రాజీనామాలు చూస్తుంటే నెక్స్ట్ ఎలక్షన్ టైంకి అసలు వైసీపీ ఉంటుందా సార్?
అది నాకు తెలిసి దాన్ని బాగా మళ్ళీ పిల్లర్స్ వేసి మళ్ళీ కన్స్ట్రక్ట్ చేయాలనే ఇది జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఇందాక నేను చెప్పింది, ఎంతైతే విజయాన్ని సాధించాడో తను రిలాక్స్ అయిపోయాడు. పార్టీని పట్టించుకోవాలి అంటే పార్టీ నిర్మాణం చేయాల, ఎవడి ఇష్టారాజ్యం వాడిది. ఒక 10 మంది సలహాదారులను పెట్టుకున్నాడు. ఆ సలహాదారులే ఏం చేస్తుంటారో వాళ్ళకి తెలియదు. ఆయన ప్యాలెస్లో ఉండి ఆయన ఏం చేస్తున్నాడో మనకు తెలియదు, ప్రజలకు తెలియదు. ఎప్పుడో హెలికాప్టర్లు వేసుకుని బయటకు వచ్చేవాడు, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాడు సాయంత్రానికంతా. అటువంటి పరిస్థితుల్లో పార్టీ నిర్మాణాన్ని ఆయన పట్టించుకోవాలి. ఇప్పుడు పార్టీ నిర్మించి దాన్ని చేయాలంటే కనుక వీళ్ళు 5 సంవత్సరాలు జనాన్ని ఏ విధంగా అయితే హింసించారో ప్రజలంతా చూశారు. అంటే చూశారంటే మనం ఎట్లా చెప్పగలుగుతున్నామంటే ఈ మాట చూశారు అని 11 సీట్లు ఏదో వచ్చాయి కాబట్టి ఆ మాట చెప్పగలుగుతున్నాం మనం. ఇప్పుడు ఎంత నిర్మాణం చేసుకున్నా కూడా ప్రజలు నిన్ను ట్రస్ట్ చేయాలి కదా,
అవును
నిన్ను నమ్మాలి. మళ్ళీ నువ్వంటేనే భయపడుతున్నారు ప్రజలు, జగన్మోహన్ రెడ్డి అంటేనే భయపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ పాలనా వ్యవహార శైలి వల్ల రెడ్డి సామాజిక వర్గం కూడా సమాజంలో రే మనల్ని జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ మనకి ఉంటుంది అనుకుంటున్నారు.
అవును.
రెడ్డి అంటే ఓ ఇలా ఉంటారా అనే ఫీలింగ్లో వీళ్ళు డిఫెన్స్లో పడిపోయారు, రెడ్డి కమ్యూనిటీ కూడా. ఇప్పుడు ఆయన పార్టీని కన్స్ట్రక్ట్ చేసి దాన్ని చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. మొదటగా పార్టీ స్ట్రక్చర్తో పాటు నువ్వు ప్రజలలో నమ్మకాన్ని కలిగించాలి. అంటే ఏం చేయాలి అతను? ఫస్ట్ బహిరంగంగా ప్రజల క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పి తన పార్టీ వాళ్ళు, తన కార్యకర్తలు, తన ఎమ్మెల్యేలు, తన మంత్రులు ఏవైతే ప్రజల ఆస్తులు గుంజుకున్నారో, ప్రభుత్వ ఆస్తులు కబ్జా పెట్టారో, ఎవరి దగ్గరైతే డబ్బులు వసూళ్లు చేశారో అవన్నీ తిరిగి ఇప్పించాలి జగన్మోహన్ రెడ్డి. ఇప్పించి ప్రభుత్వ భూములు ఏవైతే కబ్జాలు చేశారో అవన్నీ ప్రభుత్వానికి ఇచ్చేయాలి. ప్రైవేటు వ్యక్తుల ఆస్తులన్నీ మీ వాళ్ళు ఎవరైతే లాక్కొని కబ్జాలు చేసి రాయించుకున్నారో అవన్నీ వెనక్కిచ్చేయాలి. ఎవరి దగ్గర అయితే డబ్బులు గుంజుకున్నారో ఆ డబ్బులు వెనక్కిచ్చేసి బహిరంగంగా క్షమించండి నన్ను, ఈ 5 ఏళ్లలో జరిగిన ఈ అరాచక పాలన నా దృష్టికి రాలేదు, నేను ప్యాలెస్లోనే ఉండిపోయాను, దయచేసి నన్ను క్షమించండి, నేను మారిపోయాను అని జగన్మోహన్ రెడ్డి బహిరంగంగా చెప్పి, క్షమించండి, మారాను నేను, ఆదరించండి నన్ను, నా పార్టీని ఆదరించండి అని ఆయన కోరితే,
అంతటి అహంకారం ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఇది సాధ్యమేనా సార్?
అంటే ఉన్న స్కోప్ ఒకటి చెప్తున్నా, ఇది ఒక మార్గము. మళ్ళీ ప్రజలకు మీరు చేరువ కావాలంటే తగ్గాలి, తగ్గాలి. ఏం పవన్ కళ్యాణ్ తగ్గలేదా? తగ్గి నెగ్గలేదా?
అవును.
21 సీట్లకు తగ్గాడు కదా, తగ్గాడు, 100% స్ట్రైక్ రేట్ కొట్టాడు, ఈరోజు డిప్యూటీ సీఎం అయ్యాడు. మీరు చేసింది తప్పులే, మీ మనస్సాక్షికి నేను తప్పు చేశానని తెలిసినప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న ఏకైక ఆప్షన్ క్షమ, క్షమించండి.
ఓకే.
మొన్న పవన్ కళ్యాణ్ చెప్పలేదా? తిరుపతిలో ఒక సంఘటన జరిగితే 6 మంది చనిపోయారు, ప్రభుత్వ వైఫల్యం, టీటీడీ వైఫల్యం, ఒక డిప్యూటీ సీఎంగా క్షమించండి అని కోరాడు.
అవును.
టీటీడీ వాళ్ళను కూడా మీరు కూడా చెప్పండి క్షమన, ఎందుకంటే మన వల్ల కదా వాళ్ళు చచ్చిపోయింది అని క్షమించమని కోరాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ భవిష్యత్తు పార్టీకి ఏదన్నా కావాలి, మళ్ళీ మిమ్మల్ని ప్రజలు కొద్దిగా అడాప్ట్ చేసుకోవాలంటే మీరు చేసిన తప్పులు ఏదైనా ఉన్నా కూడా బహిరంగంగా ప్రజలకు ఒక క్షమాపణ కోరి వాళ్ళ దగ్గర దోచుకున్న డబ్బులను కానీ ఆస్తులు పాస్తులు మీ వాళ్ళు ఎవరైతే దోచుకున్నారో అవన్నీ తిరిగి ఇచ్చేసి, ప్రభుత్వ ఆస్తులు ఎవరైతే కబ్జాలు పెట్టి ఏం చేశారో అవన్నీ ఇచ్చేసి క్షమించండి అని చెప్తే అప్పుడు మళ్ళీ ఆదరిస్తారేమో ప్రజలు.
ఓకే.
ఆ ఆప్షన్ లేకుండా నేను ఇలాగే ఉంటాను అంటే కనుక మీ దగ్గరికి ప్రజలు మళ్ళీ రావాలన్నా కూడా కొంచెం ఇబ్బంది పడతారు.
ఓకే.
ఎంత ఉన్నా కూడా వీళ్ళతో ఒకవేళ చంద్రబాబు నాయుడు గారితో ఏ ప్రభుత్వంతో ఏదైనా ఇబ్బంది, కూటమి ప్రభుత్వం ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా ఆ ఇబ్బంది అయినా పడతారు తప్పితే ప్రజలు నీ వైపుకు రాలేరు.
అవును.
కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఏకైక మార్గం ఇది ఒక్కటి మాత్రం. కాబట్టి ఈ మిగతా క్యాడర్ కూడా ఇంకా కొద్ది రోజులు పోతే ఇంకా ఎంతమంది బయటకు వస్తారని చూడాలి. ఎంతమంది బయటకు వస్తారు అంటే ఎందుకు రావటం లేదంటే, చేరితే టీడీపీ, జనసేన, బీజేపీ చేరాలి. చేరాలంటే ఏ పార్టీకి వెళ్ళాలన్నా కూడా 3 పార్టీలు యాక్సెప్ట్ చేయాలి. అది కూడా వీళ్ళని చేర్చుకుందామంటే కనుక అతను మంచివాడైతేనే వీళ్ళు తీసుకుంటారు.
దౌర్జన్యాలు, గూండాయిజము, రౌడీ ఏం చేసి ప్రజలను పీక్కుతున్న వాళ్ళు ఎవరైనా అటువంటి లీడర్స్ వద్దంటారు వీళ్ళు. వాళ్ళ స్కోప్ లేక అక్కడే ఉండిపోతారు కొంతమంది. మంచిగా ఉన్న వాళ్ళు ఏమైతే ఎక్కడైతే అవకాశం ఉంటుందో ఆ పార్టీలో చేరిపోతుంటారు. కాబట్టి ఇప్పుడు kodali nani విషయం కూడా మనం రాజీనామా చేసి ఆయన బయటకు వచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు. వల్లభనేని వంశీ రాజీనామా చేసి బయటకు నాకు వద్దు ఈ రాజకీయాలు వద్దని స్వస్తి చెప్పినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ ఆశలు కూడా సన్నగిల్లాయి.
Okay,
మళ్ళీ పార్టీ మనం భవిష్యత్తులో ఈ పార్టీని మనం పైకి తీసుకురాలేము ఎంత ప్రయత్నించినా. ఎందుకంటే అంత గొప్పగా వచ్చాడు జగన్మోహన్ రెడ్డి, విజయం అలాగే విజయాన్ని అలాగే అందుకున్నాడు. అదే రీతిలో పతనం కూడా ఇప్పుడు చూశాడు. కాబట్టి ఎంతవరకు వీళ్ళంతా ఉంటారా, లేదా వీళ్ళు చేసిన తప్పులకు ప్రభుత్వం కేసులకు వాటికి ఒత్తిడి నుంచి కొద్దిగా ఉపశమనం కలిగించుకోవడానికి ఆ రాజకీయాల నుంచి నిష్క్రమిస్తారా, మనం వేచి చూడాలి.
thank you sir.
Thank you Ramya, thank you.